VS99 NEWS కి స్వాగతం. వికారాబాద్ జిల్లా దౌలతాబాద్ మండల ఫారెస్ట్ సెక్షన్ అధికారి ఖాజా ఫారూక్ అలీ ఆధ్వర్యంలో, అలాగే కొడంగల్ ఫారెస్ట్ బీట్ అధికారి ఎండి వహీద్ ఇద్దరు కలిసి అడవిలో చిరుతపులి కోసం గాలింపు చేపట్టారు. ఈ సందర్భంగా అటవీ సెక్షన్ అధికారి మాట్లాడుతూ, నిన్న రాత్రి మండలానికి చెందిన కొందరు యువకులు పులి ఉందని ఇచ్చిన సమాచారం మేరకు అటవీ ప్రాంతంలో గాలింపు చేస్తున్నారని, అటవీలో నిన్న రాత్రి పులి ఆనవాళ్లు ఉన్నాయని అనుమానంతో అడవిలోకి మేము వెళ్లి గాలింపు చేస్తే హైనా గుర్తులు ఉన్నాయని, ప్రజలు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదని, నక్క లేదా హైనా ఆనవాళ్లు తప్ప పులి ఆనవాళ్లు కాదని తేల్చేసిన అధికారులు.
ये खरगोश।
అది మన అడవి కుందేలు.
छेलियों के सर का रहता है?
हाँ, सेम रहता। हाँ। सेम रहता। छेलियों का थोड़ा लंबा रहता।
हाँ।
ये ऐसा।
ये जरा गोल गोल रहता।
गोल गोल रहता। ये खरगोश का है। ఇది మొత్తం కుందేలు ఇది.
ఎట్లా ఉంటుంది కూడా చూపిస్తాను మీకు కొద్దిగా. చేస్తాం.
ప్రజలు భయపడాల్సి
కూడా భయపడకండి. ఇప్పటిదాకా ఏ ఎవిడెన్స్ దొరకలే మాకు. హైనాది కొద్దిగా మాకు ఈ పెగ్ మార్క్స్ దొరికింది. అది కూడా మేము మా పై ఆఫీసర్లకు పంపించేసి, అది మళ్ళీ ట్రాకింగ్, ఒక వారం ట్రాకింగ్ చేస్తాం, మానిటరింగ్ చేస్తాం, మొత్తం ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తాం మొత్తం. Thank you.
Name, तुम्हारा नाम, फॉरेस्ट का नाम, राइट।
నేను ఖాజా ఫారూక్ అలీ, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్, దౌలతాబాద్. నిన్న మన టైగర్ గురించి ఇన్ఫర్మేషన్ వచ్చింది విలేజర్స్ ద్వారా. ఈ రాత్రి కూడా మేము చూసినాం, పెగ్ మార్క్స్ చూసినాం. ఇవాళ కూడా ట్రాకింగ్ చేస్తున్నాం, పెగ్ మార్క్స్ కూడా సెర్చ్ చేస్తున్నాం. ఇప్పటిదాకా టైగర్స్ గురించి ఏం ఎవిడెన్స్ దొరకలే. హైనాది కొద్దిగా దొరికింది.
వచ్చేసి.
खरगोश के छोटे बच्चे देखो, भागते देखो। हाँ। तीन डॉट ही आते देखो सब खरगोश।
तीन छोटे दाता तीन है।